హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూలై జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఇవాళ సోమవారం. మూడు రోజుల మీద బయట నుంచి ముప్పై ఐదు వేల బస్తాలు వచ్చినాయండి. ఇవాళ ఒక్కరోజే ఇరవై ఎనిమిది వేల చిల్లర వచ్చినాయి. మూడు రోజుల మీద ముప్పై ఐదు వేల బస్తాలు చిల్లర వచ్చినాయి. ఆ, మార్కెటు డీలక్స్, సూపర్ డీలక్స్ రకాలు ఇవాళ అయితే బాగా తక్కువ కనబడ్డాయి. ఎంత బాగా తక్కువ అంటే అంత బాగా తక్కువ కనబడ్డాయి. పెట్టట్లేదండి ఎవరు పెద్దగా ఇంట్రెస్ట్ మీద. ఆ, చివరి దాకా చూడండి. రిక్వెస్ట్, ఈరోజు ఏంది మార్కెట్ అనేది చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ దేవనూరు డీలక్స్ వచ్చేసి మీడియాలు పదివేలు పదివేలు కాసుకొని పోతున్నాయండి. మీడియం బెస్ట్లు పదకొండు వేలు దాకా చూశాను, పదకొండు వేల ఐదు వందలు కొద్ది నిండు రంగు చూశాను. బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు చూశాను. డీలక్స్ ఏం కనపడలా దేవనూరు డీలక్స్లో. వన్ జీరో ఎయిట్ వన్ కూడా ఏం కనపడలేదండి. ఒక లాట్ ఉంది కానీ బిఎఫ్ ఎవరు అడగలేదండి. బిఎఫ్ని బిఎఫ్ అనే పాటికి ఎవరు అడగలేదంటే ఒక లాట్ ఉంది, అడగలేదు ఎవరు. వన్ జీరో ఎయిట్ వన్ ఈ సంవత్సరం అయితే కాదు. ఇంకా నంబర్ ఫైవ్ కౌంటర్ సేల్కి చూడండి, సూపర్ డీలక్స్ కావాలని తిరుగుతున్నారు. పద్నాలుగు వేలు టాప్ ఇస్తారు, పద్నాలుగు వేలు టాప్ క్వాలిటీ అయితే ఇస్తారు. నంబర్ ఫైవ్ మార్కెట్లో లేవు. ఆ, తర్వాత మీకు రెండు వేల ఇరవై మూడు వేలు రెండు వేల ఇరవై నాలుగులో సేల్స్ బాగుంది. రెండు వేల ఇరవై మూడులో సిఎఫ్లు అంటామండి, సేల్స్ బాగుంది. ఐదు వేల ఐదు వందల నుంచి ఏడు వేల దాకా ఉందండి సేల్, బ్రహ్మాండంగా ఉంది. బిఎఫ్లు ఉన్నాయి, ఏడు వేల నుంచి తొమ్మిది వేల దాకా బాగా జరుగుతున్నాయి సేల్స్. సేల్ అయితే అంటే ఉన్నప్పుడు సేల్స్ ఉన్నప్పుడు అమ్ముకోండి, నేను ఉన్నది చెబుతున్నాను. సేల్స్ బిఎఫ్లు సిఎఫ్లు ఉన్నప్పుడే అమ్ముకోండి, సేల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఇక నంబర్ ఫైవ్ రన్నింగ్ మార్కెట్ మీడియాలు తొమ్మిది వేల నుంచి పదివేలు అండి. మీడియం బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. బెస్ట్ సైజ్ తక్కువ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు దాకా చూశాను అంతే. ఇదే చూశానండి. ఇంకా దాని తర్వాత క్వాలిటీలు ఏం కనపడలే. నంబర్ ఫైవ్లో పదమూడు వేలు కూడా కనపడలే. పద్నాలుగు వేలు టాప్ టాప్ క్వాలిటీ వేద్దామని తిరుగుతున్నారు, లేవు మార్కెట్లో. ఇక three four one three four one మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు అండి. మీడియం బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, నిండు రంగులు ఉంటే పన్నెండు వేలు. బెస్ట్ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు సైజ్ తక్కువ ఉంటాయండి. డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు. టాప్ క్వాలిటీ మాత్రం యాడ్లో పన్నె పద్నాలుగు వేలు పడిందంటండి. త్రీ ఫోర్ వన్ పక్కా రిపోర్ట్. నేనైతే వీడియో తీయలేకపోయానండి. పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ చూశాను, పద్నాలుగు వేలు అంత క్వాలిటీ చూడలేదు. కానీ పడిందంటండి, పార్టీకి ఉన్నాడంట. వాస్తవం ఇది report. Top quality three four one దేశవాళీ. భద్రాచలం అంత రేట్ లేదండి. భద్రాచలం టాప్ ముప్ప పదమూడు వేల ఐదు వందలు అనుకుంటున్నాను నాకు తెలిసి. భద్రాచలం అన్ని చోట్ల పెట్టట్లేదులేండి. Double five three one Syngenta Karnataka వస్తున్నాయి. బిఎఫ్లు సిఎఫ్లు రంగులు బాగుంది, దాన్ని బట్టి రేట్లు పోతున్నాయండి.
బిఎఫ్సిఎఫ్ మీకు చెప్పాను అయ్యే రేట్లు. ఈ సంవత్సరానికి రెగ్యులర్ మార్కెట్ అయితే తొమ్మిది వేలు నుంచి పదివేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు, పదివేలేండి మీడియం బెస్ట్లు పదివేలు, తొమ్మిది వేలు నుంచి పదివేలు మీడియం మీడియం బెస్ట్లు. బెస్ట్ పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు. కర్ణాటక డీలక్స్ చూశానండి, బ్రహ్మాండంగా ఉన్నాయి, పదకొండు వేల ఐదు వందలు వేశారు. పన్నెండు వేలు చెబుతున్నారు కానీ పన్నెండు వేలు రాసేంత వాళ్ళు కనపడలా కర్ణాటక. పదకొండు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ జరిగింది కర్ణాటక. దేశవాళీ మీడియాలు పదివేలు కాసుకొని పోయినాయండి, తొమ్మిది వేలు నుంచి పదివేలు. మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందలు పదకొండు వేలు. బెస్ట్ పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు. Top quality original double five three one super deluxe దేశవాళీ పన్నెండు వేల ఐదు వందలు వేశారు. మీకు వీడియో పెడతాను చూడండి. ఒకళ్ళు పన్నెండు వేలు కొంటే ఒకళ్ళు పన్నెండు వేల ఐదు వందలు కొన్నారు. పన్నెండు వేల ఐదు వందలు మచ్చ అయింది అనుకోండి, పన్నెండు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ అయినట్టే. లేదంటే పన్నెండు వేలు మచ్చ అయింది గ్యారంటీగా, ఆ క్వాలిటీ బాగానే ఉంది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి వాటిలో డీలక్స్లు లేవు, బిఎఫ్లు సిఎఫ్లు ఉన్నాయి. బిఎఫ్లు సిఎఫ్లు మీకు అయ్యే రేట్లు చెప్పాను. యార్డులో ఏదన్నా కానీ బిఎఫ్లు అయితే ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా పోయినాయి సిఎఫ్లు బిఎఫ్లు. అదే ఈ సంవత్సరాన్ని మీడియాలు అయితే పదివేలు నుంచి పదివేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అంటే మంచి రకాలండి. మీడియం బెస్ట్లు పదకొండు వేలు అండి, అంత మించి కొనట్లా. బెస్ట్ సైజ్ తక్కువ పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు దాకా బెస్ట్ చూశాను. అంత పైన రకాలు గుంటూరు యార్డులు మార్కెట్లో లేవండి, ఎవరు పెట్టట్లా top quality three double five బ్యాడీలో. ఇక షార్క్ వన్ షార్క్ వన్ వచ్చేసి మీకు సారీ షార్క్ వన్లో వచ్చేసి మీడియం బెస్ట్లు పదివేలు పదివేల ఐదు వందలు పదకొండు వేలు దాకా చూశాను. బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు అండి. డీలక్స్ నాకేం కనపడలేదు, పన్నెండు వేల రెండు వందల దాకా బెస్ట్ ప్లస్ చూశాను అంతే. డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు వేసే రకం నాకు కనపడలే మార్కెట్లో. రేట్ అంతా ఉందో లేదో చూడలేమండి, చూడలేదు, ఉన్నది చెబుతున్నా. పన్నెండు వేల ఐదు వందలు అయితే చూడలే. ఆర్మూర్ వచ్చేసి మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది తొమ్మిది వేలే మే మీడియం మీడియాలు అంటే ఇంకా తొమ్మిది వేలు మించి పోవట్లేదండి, ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలే. మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు దాకా కొన్నారు. బెస్ట్లు పదివేల ఐదు మూడు వందల నుంచి పదివేల ఐదు వందల దాకా కొన్నారు. డీలక్స్ నేను చూసినంత వరకు ఆరుమూరు పదివేల ఏడు వందలు పదివేల ఎనిమిది వందలే చూశానండి. అంత మించి పదకొండు వేలు ఇవాళ ఎక్కడ కనపడలేదండి మార్కెట్లో. అంత క్వాలిటీ కూడా లేవు, సూపర్ క్వాలిటీలు కూడా ఆర్మూర్లు ఎవరు పెట్టల. సీజన్లోనే కొన్నారు, పదకొండు వేల ఐదు వందల దాకా స్టాక్ పార్టీలు కొన్నారు. ఇంకా ఏం పెడతారండి ఆ రేట్లకి. దాని తర్వాత రోమి టూ సిక్స్ పిక్కలు మీడియాలు తెలపరదగలే అని పదివేలు కాసుకుని పోతే మీడియం బెస్ట్లు పదకొండు వేలు దాకా చూశాను, పదకొండు వేల ఐదు వందల దాకా చూశాను మీడియం బెస్ట్లు. బెస్ట్లు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు బాగా జరిగిందండి బెస్ట్ బెస్ట్ ప్లస్. డీలక్స్ పన్నెండు వేల ఏడు వందలే చూశాను, దాని తర్వాత చూడలేదు. పదమూడు వేలు అయితే రోమి టూ సిక్స్ వాళ్ళ మార్కెట్లో లేదు, ఎక్కడా లేదు. ఇక క్లాసిక్ విషయానికి వస్తే మీడియాలు ఎనిమిది వేలు నుంచి ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. పిక్కల నుంచి మీడియాలు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందలు బెస్ట్ పదివేలు, డీలక్స్ పదివేల ఐదు వందలు, పదివేల ఏడు వందలు దాకా చూశాను. క్లాసిక్ డీలక్స్ పదివేల ఏడు వందలు దాకా చూశాను. నామ్ధారి నంబర్ ఫైవ్ మాత్రం ఇవాళ టాప్ క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందలు చూశానండి, చెబుతున్నాను. తర్వాత టూ సెవెన్ ఫైవ్ చూశాను, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు డీలక్స్, అంతమించి పోవట్లేదండి. టూ సెవెన్ ఫైవ్ రకాలు కూడా డీలక్స్ అయితే తొమ్మిది వేలు నుంచి జరుగుతున్నాయి కూడా టూ సెవెన్ ఫైవ్ రకాలు. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ అండి, టాప్ క్వాలిటీ పదమూడు వేలు చూశాను, బిఎఫ్ కాదు ఈ సంవత్సరాన్ని. బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు చూశాను, పన్నెండు వేలు దాకా చూశాను బెస్ట్. ఇంకా బిఎఫ్లు సిఎఫ్లు ఏడు వేల నుంచి పదివేలు దాకా జరుగుతున్నాయి. మీడియంలో శుద్ధమైనవి చూశానండి పదివేలు మన ఈ సంవత్సరాన్ని. టాప్ క్వాలిటీ పదమూడు వేలు అయింది ఈ సంవత్సరం టూ జీరో ఫోర్ త్రీ. మీకు వీడియో కూడా పెడతాను చూడండి. ఇంకా ఎల్లో గోల్డ్ కనపడింది, సైజ్ తక్కువ ఉంది, ఇరవై ఎక్కువ పడింది. ఇంకా బంగారం వచ్చేసి మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు మీడియంలో మంచి రకాలు చూశాను. మీడియం బెస్ట్లో పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు చూశాను, బాగున్నాయి. బెస్ట్ పన్నెండు వేలు చూశాను. దాని తర్వాత రకాలు బంగారం ఎక్కడ చూడలేదు. ఇక త్రీ థర్టీ ఫోర్లు వచ్చేసి బిఎఫ్లు సిఎఫ్లు కూడా మీకు ఉదయం ఫస్ట్లోనే చెప్పాను, అయ్యే రేట్లు పోతున్నాయి ఏడు వేలు నుంచి తొమ్మిది వేలు దాకా. ఈ సంవత్సరానికి మీడియాలు తొమ్మిది వేలు నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, ఎక్కువ తెలపర రకాలు అయ్యి. నిండు రంగులు కావాలంటే పదివేలు, పదివేల ఐదు వందలు వేశారు మీడియంలో మంచి. మీడియం బెస్ట్లు పదకొండు వేలు, శుద్ధమైన నిండు రంగులు ఉంటాయి, పదకొండు వేల ఐదు వందలు వేశారు. ఇక బెస్ట్ పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు చూశాను త్రీ థర్టీ ఫోర్లు. సూపర్ టెన్ కూడా బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు చూశాను. Top quality three super ten పదమూడు వేలు చూశాను. ఇక తేజ అండి, తేజ ఎగురు పిక్కలు కచరా క్వాలిటీలు తొమ్మిది వేలు నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందలు బాగా జరిగితే మీడియంలో మంచి నిండు రంగులు ఉన్నాయి, పదకొండు వేలు చూశాను. మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలేనండి, అంత మించి అవట్ల. బెస్ట్లు సైజ్ తక్కువే పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేలు బాగా జరిగినాయి బెస్ట్ సైజ్ తక్కువ. బెస్ట్లులో మంచి రకాలు సైజులు ఉన్నాయి పదమూడు వేల మూడు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు. ఇక టాప్ క్వాలిటీ పదమూడు వేల ఆరు వందలు, పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు అక్కడక్కడ జరిగినాయి. ఒక నాలుగైదు లాట్లు అయ్యింటి అంతే, పదమూడు వేల ఆరు వందల నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు ఒక గట్టిగా ఒక రెండు వందల బస్తాలు అవుతాయి అంతే. లేవు పెట్టట్ల టాప్ క్వాలిటీలు మార్కెట్లో ఉన్నాయే పదమూడు వేల ఆరు వందల నుంచి పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు రెగ్యులర్గా టాప్ క్వాలిటీలు. తాలు విషయానికి వస్తే తేతాలండి, నిన్న పోయిన వారం స్పీడ్ లేదు, ఏడు వేలు నుంచి ఏడు వేల ఐదు వందలు రెగ్యులర్గా జరిగింది. డీలక్స్ తాలు ఎనిమిది వేలు, ఎనిమిది వేల రెండు వందలు. ఆరుమూడు తాలు కూడా ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది. ఆరు వేలు కష్టంగా ఉంది, కలగలుపులు అయితే పోతాయి. సీడ్ తాలు కూడా నా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల దాకా రంగులు ఉండవు. రంగులు కావాలంటే నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందలు. నంబర్ ఫైవ్ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, లాల్ కట్ట తాలు, ప్యూర్ లాల్ కట్ట తాలు ఆరు వేల దాకా పోయింది. త్రీ థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు కూడా నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు. మీ రంగులు లేని చేశారు, రంగులు డీలక్స్ తాలు ఉంటే ఐదు వేలు, కలగలుపులు అయితే ఐదు వేల ఐదు వందలు జరిగింది. జరిగిన మార్కెట్ చెప్పాను. రిక్వెస్ట్ చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మార్కెట్ కలుస్తాను. బాయ్.